పొలంలో పనికి తీసుకెళ్తుంటే మధ్యలో వంటేలు కూర్చున్నట్టు కూర్చొని పారిపోయేవాడు సాయంత్రానికి వచ్చి మళ్ళీ నన్ను కొట్టం ఆయన పని దెబ్బలు తింటాం నా పని యేసుప్రభుకి ఎందుకు దెబ్బలు తగిలి తెలియదు కానీ నేను తిన్నా దెబ్బలు అయితే వాళ్ళే సచ్చైపోయేవాళ్ళము మా నాన్న అనేవాడు వీడు బియ్యం పుచ్చిపోతాయని పుట్టాడు వీడి తల మీద రూపాయి పెట్టినా కానీ దమ్ముడికి ఎవరో కొనరనేవాడు ఆ వ్యక్తినే ఇక్కడ నిలబడి ఉన్నా ప్రైదలాడు ఆమె ప్రియ కుమారుడు ఆ కుమార్తె మనందరి జీవితాల్లోనూ అందరూ మనల్ని వదిలి వెళ్ళొచ్చు క్రిస్తు యేసు అక్కడ అందరి అందరి మీద ఆయన కోపం రావాలి నేను ఎంత ప్రేమించిన వీరందరూ వెళ్ళిపోయారు నాకు మా నాన్న కొట్టడం వల్ల నాకు అందరి మీద కోపం వచ్చి ఊర్లో ఉన్న పిల్లలందరూ నేను కొట్టేవాడు వాళ్ళందరూ మా ఇంటి ముందు నిలబడి మా నాన్న చదివితే మా నాన్న మళ్ళీ కొట్టేవాడు దేనితో కొట్టేవాడు మధ్య కవతో కొట్టేవాడు మధ్యగా కవం ఉండేది వెనకటి రోజుల్లో దానికి తాడు ఉండేది జనపనారితో చేసింది దాంతో కొట్టేవాడు మా నాన్న ఎప్పుడు ఇంకా సొక్కా వేయడానికే లేదు ఎప్పుడు గాయాలు పుండ్లు ఆ జీవితం బ్రతికా నా కోపం వచ్చి ఊర్లో ఉన్న పిల్లల మీద చూపిస్తే మా అమ్మమ్మ అనేది ఏంట్రా అంటే నీ ఒంట్లో సూదులా గుచ్చుకున్నాయి అనేది అర్థం నాకు తెలవల నాకు పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను చదవటం లేదని మా ఊర్లో మాస్టర్ చదువు రాని మొద్దు కథలు రాని ఎద్దు అని ఒక అట్ట మీద రాసి ఊరంతా తిప్పాడున్నాను నాకు చదవటం రాదు నేను మా అమ్మమ్మ దగ్గరికి వచ్చి నవ్వుకుంటూ అడుగుతున్నాను ఎందుకని నన్ను చూసి అందరు నవ్వుతున్నా అమ్మమ్మ అని మా అమ్మమ్మ చూసి ఏడ్చింది నువ్వు చదువుకోలేదని అందరు ఇలా చేశారా మా అమ్మమ్మ ఏడ్చింది మా అమ్మమ్మ ఏడ్ నాకు మొదటిసారిగా చదవాలనిపించింది నేను మా నాన్న దగ్గర అడిగితే నీకు ఆ చదువ నువ్వు బియ్యంపుచ్చిపోతాయని పుట్టావు అన్నాడు మళ్ళీ అప్పుడు మా ఊరిలో ఒక ఆయన రామకృష్ణ అని చెప్పి శకుంతలని ఆమెను పెళ్లి చేసుకున్నాడు ఆయన అమ్మే చదివాడు కానీ ఆయనకు ఉద్యోగం లేదు మా ఊరు పక్కన ఐదు కిలోమీటర్ల దూరంలో ఆయన టోటల్ కాలేజీ స్టార్ట్ చేశారు ఆయన చెప్పాడు నువ్వు అమ్మలేని పిల్ల పిల్లాడే కాబట్టి నువ్వు నాకేం ఫీజు ఇవ్వక్కర్లేదురా నువ్వు వచ్చి చదువుకోమన్నాడు నేను రోజు నడిసి వెళ్ళేవాడిని ఐదు కిలోమీటర్లు వెళ్ళటం ఐదు కిలోమీటర్లు రావటం అది చూసి ఒక రోజు అన్నాడు మా ఇంట్లో పడుకోరా రోజు ఎట్ట వెళ్తావులే శనివారం ఆదివారం కావాలంటే వెళ్ళు అన్నాడు నేను పదమూడేళ్ళైనా కానీ ఒంటేలు పోసేవాడిని రాత్రిపూట ఒక రోజు రెండు రోజులు చూశాడు తర్వాత ఆయన బెత్తం తీసుకొని కొడతంటే నా ఒళ్ళంతా మల్లి పుండ్లు ఇంకా ఎందుకు ఏం చేస్తా దెబ్బలు తినేదని రోజు అట్టాగే మా ఊరి నుంచే వెళ్ళేవాడిని మూడు సంవత్సరాల్లో పొట్టుబట్టి ఏబీసీడీలతో మొదలుపెట్టి అందరికంటే అత్యధికమైన మార్కులతో ఆంధ్ర మెట్రిక్ పదకొండో తరగతి పాస్ అయ్యాం దాని తర్వాత ఎక్కడ తిరిగి చూడలే మొదటి మాస్టర్ డిగ్రీ ఆంధ్ర యూనివర్సిటీలో కంప్లీట్ చేసి అత్యధికమైన మార్కులు పొంది దాని తర్వాత బాంబే అక్కడ చదివి ఈ విధంగా నేను అనుకునేవాడిని నేను కమ్యూనిస్ట్ వాదిగా మారాను సంట్రాయసరావు గారు మా తాతగారు మా అమ్మమ్మ వాళ్ళ బ్రదర్ నేను కమ్యూనిస్ట్ వాది హేతువాది డాక్టర్ కోవూర్ అబ్రహాం చారు మధుమ్ దారి ఇట్లాంటి వాళ్ళందరూ వాళ్ళ గురువులుగా వాళ్ళ పుస్తకాలు చదివేవాడిని ఇప్పుడు అందరూ అన్నారు నేను ఎవరిని నమ్మేవాడిని కాదు మనం కష్టపడాలి చదవాలి సంపాదించాలి అదే దృక్పథం తర్వాత స్పోర్ట్స్లో కూడా అందరికంటే గొప్పగా స్పోర్ట్స్లో ఉండేవాడిని జావలెన్ త్రో ఇండియా శ్రీలంకలో దీని జరిగినప్పుడు రిప్రజెంట్ చేసి జావలెన్ త్రో సిల్వర్ మెడల్ తీశాను హ్యామర్ త్రో ఆంధ్ర యూనివర్సిటీలో ఐదు సంవత్సరాలు నేనే ఛాంపియన్గా ఉన్నాను ప్రచార్య నా ఫోటో మ్యాగజైన్లు వేసేవారు ఏ మ్యాన్ విత్ ద స్టీల్ మజిల్స్ అని అంత శక్తివంతంగా ఉండేవాడిని కబడ్డీ యూనివర్సిటీ ప్లేయర్గా ఉండేవాడిని స్పోర్ట్స్లో ఉండేవాడిని చదువులో కూడా ఫస్ట్ మాస్టర్ డిగ్రీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కంప్లీట్ చేసి దాని తదుపరి బాంబే వెళ్ళి అక్కడ చదివి మళ్ళీ ప్రొద్దున్నే రెండు కాలేజీల్లో మూడు రోజులు మూడు రోజులు విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేసేవాడిని పార్ట్ టైం రెండు క్లాసులు తీసుకునేవాడిని అది అయిన తర్వాత పదింటి నుండి ఐదింటి వరకు ఉద్యోగం చేసేవాడిని మళ్ళీ సాయంత్రం చదివేవాడిని ఐదు సంవత్సరాలు అక్కడ అయిన తరువాత కోయంబత్తూరులో సెటిల్ అయ్యాం కోయంబత్తూర్లో ఉన్నప్పుడు అనేక వ్యాపారాలు చేశాం టెలివిజన్ షోరూమ్స్ ఉండే బట్టల షాప్ ఉండేది ఆటోమొబైల్ ఎయిర్ ఫిల్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఇవన్నీ యేసుప్రభువు ముందు అన్ని వ్యాపారాలు అత్యధికంగా ఆశీర్వదించబడ్డాయి కానీ ఒక వ్యక్తికి నేను సంతకం పెట్టడం ద్వారా అతను మూడు కోట్లకు అప్పైపోయి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు ఆ అప్పులు నేను కట్టవలసి వచ్చి నా జీవిత గమ్యం తెలియక నేను కూడా ఆత్మహత్య చేసుకోవాలనుకున్నప్పుడు జ్ఞాన సంపన్నుడైనటువంటి యేసుప్రభు నన్ను దర్శించారు దర్శించి నువ్వు చనిపోనక్కర్లేదు నువ్వు పోయిన దాని గురించి నువ్వు బాధపడనక్కర్లేదు నీ కెమికల్ టెక్నాలజీ ఇస్తున్నానని చెప్పారు కెమికల్ టెక్నాలజీ నాకేం తెలియదు నేను కల్లో యేసుప్రభుని అడుగుతున్నాను ప్రభా నాకేం తెలియదు యేసుప్రభు చెప్పారు నేనే నీ యొక్క జ్ఞానాన్ని నవ్వుతూ వెళ్ళిపోయారు అప్పుడు నా తెల్ల మచ్చలు వ్యాధి ఉండే శరీరం మీద బొల్లిమచ్చలు ప్రొద్దున లేచి చూస్తే ఆ బొల్లి మతలు లేవు యేసుప్రభు నిజంగా నన్ను దర్శించారని నమ్మకం విశ్వాసం నాకు అప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలు మార్చి ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆ యేసుప్రభు చెప్పిన మాట ప్రకారం కెమికల్ టెక్నాలజీ ఆరంభించడం జరిగింది దగ్గర దగ్గర డెబ్భై నాలుగు కెమికల్ టెక్నాలజీస్కి డెవలప్ చేసే కృప దేవుడిచ్చారు మూడు అవార్డులు పొందగలిగాను డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ కమిషన్ మోహన్ దార్య ఎక్సలెన్స్ అవార్డు ఇచ్చారు ఆ కాలంలో లోక్సభ స్పీకర్గా ఉన్న రబీ రే నాకు లోక్శ్రీ అవార్డు ఇచ్చారు అలాగే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎకనామిక్ స్టడీస్ ఉద్యోగశ్రీ అవార్డు ఇచ్చారు నాకు సైన్సే తెలియదు నేను చదివిందంత బిజినెస్ మేనేజ్మెంట్ కానీ సైన్స్లో నేను చేసిన ప్రతి కార్యాన్ని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి రెండు వేల సంవత్సరం వరకు వ్యాపారం చేస్తూ రెండు వేల ఒకటిలో యేసుప్రభు యొక్క పిలుపు మేరకు దేవుని యొక్క సేవ చేయడానికి వచ్చి అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ కరోనా వచ్చిన రెండు సంవత్సరాలు తప్ప అంతకుముందు వరకు మూడు వందల తొంభై ఆరు క్రూసైడ్స్ పన్నెండు రాష్ట్రాల్లో పదిహేడు దేశాల్లో దేవుని యొక్క సువర్తమానని చెప్పే కృప దేవుడు నాకు అనుగ్రహించారు నా ద్వారా దగ్గర దగ్గర కోటి నలభై ఆరు లక్షల మంది ఆశీర్వదించబడ్డారు ఎక్కడో పల్లెటూళ్ళలో పుట్టి జ్ఞానం లేకుండా ఉన్నటువంటి నా జీవితాన్ని దేవుడు నిలబెట్టారంటే వెర్రివాడిగా ఉన్న నన్ను జ్ఞానులను విక్రించేటటువంటి పరిస్థితిలో నన్ను నిలబెట్టిన ఆ దేవాదేవునికి సూత్రం అదే యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని మీరు అనుకోవచ్చు మేము పేద కుటుంబంలో పుట్టాం మేము పెద్ద స్కూల్లో చదవలేదని మనం పెద్ద స్కూల్లో చదవనక్కర్లేదు పెద్ద దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు మీ అందరి హృదయాల్లో హృదయకాలంలో వస్తే మిమ్మల్ని అందరినీ దేవాదేవుడు గొప్పగా ఆశీర్వదిస్తారు క్రీస్తు యేసు ఈ ప్రపంచంలో పుట్టినప్పుడు యోష పదకొండవ అధ్యాయం రెండులో రాయబడి ఉన్నది జ్ఞానము యొక్క ఆత్మ ఆయన పైన ఉన్నదని అదే క్రీస్తు యేసు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళేటప్పుడు మనతో చెప్పిన మాట యోహాన్ పదహారు అధ్యాయం పదమూడు యోహాన్ పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరులో పరిశుద్ధ ఆత్మదేవుణ్ణి నేను పంపుతాను సత్య స్వరూపైన ఆత్మ మీ మీదకు వచ్చినప్పుడు ఆత్మదేవుడు మీకు సమస్తాన్ని బోధిస్తారు ఈరోజున కడవరిలో నేను మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను పరిశుద్ధాత్మదేవుడు సత్యవంతుడైన ఆత్మ మీ మీదకు వస్తారు సమస్త కార్యాలని మీకు బోధిస్తారు ఓటి వ్యూహం రెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఏళ్ళులో ఆ పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మీరందరూ మీరు ఎగ్జామ్స్లో కూర్చున్నప్పుడు మీరు ఏం రాయాలని మీరు అడగక్కర్లేదు పరిశుద్ధాత్మదేవుడు మీకు ఆ కాలంలో ప్రతి జ్ఞానము ద్వారా ప్రతి ప్రశ్నకు జవాబు రాసే కృపను ఆ పరిశుద్ధాత్మదేవుడు మీకు అనుగ్రహిస్తారు ఎవ్వరూ మీకు బోధించనక్కర్లేదు మనం పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివినా చిన్న స్కూళ్ళలో చదివిన దాని యొక్క అంతరార్థం ఆ దేవుని యొక్క బిడ్డలుగా మనం పొందే జ్ఞానం విశిష్టత కలిగిన జ్ఞానం నేను కోయంబత్తూరులో అనాథ పిల్లల కొరకు ఐసీఎస్ఈ సిలబస్తో స్కూల్ కట్టాను అందరికి ఫ్రీ దగ్గర దగ్గర మూడు వందల అరవై ఆరు మంది చదువుతున్నారు ఇప్పుడు నైన్త్ క్లాస్ కంప్లీట్ అవుతుంది ఆ పిల్లల ముందు పెద్ద పెద్ద కాలేజీల్లో లక్షన్నర సంవత్సరానికి ఫీజు కట్టిన స్టూడెంట్స్ కూడా మా పిల్లల ముందు నిలవలేరు నిజం చెబుతున్నాను స్పోర్ట్స్ జరిగినా సరే అన్నింటిలో ఫస్ట్ మా వాళ్ళే పెయింటింగ్ కాంపిటీషన్లో ఆల్ ఇండియాలో ఫస్ట్ ర్యాంక్ తీయగలిగారు స్పెల్ బీ కాంపిటీషన్లో ఆల్ ఇండియాలో సెవెంత్ ర్యాంక్ వచ్చింది నేను ఎందుకు చెబుతున్నానంటే వారి దగ్గర ఎవరున్నారు నేను ప్రతినిత్యము చేసే ప్రార్థన యేసు ప్రభు మీద ఉన్న నమ్మకం తల్లి లేని పిల్లలు తండ్రి లేని పిల్లలు ఎక్కడో కొండల మీద పెరిగిన పిల్లలు ఈ రోజున అంత జ్ఞానవంతులుగా పెంచబడ్డారంటే దానికి కారణం ఏసుప్రభు యొక్క జ్ఞానం అందువల్ల ఈ ఉదయకాలంలో వచ్చిన మీరందరూ మీరెంత పెద్ద కాలేజీలో చదివారు స్కూల్లో చదివారని కాదు మీతో ఏసుప్రభు ఉన్నప్పుడు అత్యధికమైన ఉన్నతమైన స్థితిలో మీ క్యారెక్టర్ని మీ లక్షణాలను దేవుడు మార్చి మిమ్మల్ని మంచి పిల్లలుగా దేవుని యొక్క పిల్లలుగా బహుగా ఆశ్రదించబోతున్నారు పరిశుద్ధ గ్రంథంలో ఆ ప్రభు మీద ఉన్న అదే జ్ఞానం తండ్రి అయిన యహోవా దేవుని దగ్గర మనం అడిగినప్పుడు ఏసుప్రభు నామంలో ఆ జ్ఞానాన్ని మీ అందరికీ ఆయన అనుగ్రహించగలడని యాకపోటి అధ్యాయం ఐదులో రాయబడి ఉన్నది అటువంటి పరసంబంధమైన జ్ఞానం మీ అందరికీ ఈ రోజున అనుగ్రహించబడ్డప్పుడు ఆ పరిశుద్ధ జ్ఞాన ఆత్మ మీ మీదకు వస్తారు పరిశుద్ధ గ్రంథంలో నూట మూడో కీర్తన ఏళ్ళలో రాయబడి ఉన్నది ఆ దేవాది దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా మోషేకు దేవుని యొక్క మార్గములను వివరించనని అలాగే ఆ పరిశుద్ధ ఆత్మ దేవుని ద్వారా ఇజ్రాయల్ జనులకు క్రియలు అనుగ్రహించబడినని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది